హాయ్ అందరికీ నమస్తే. మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియోలు వీక్షించే ప్రతి ఒక్కళ్ళు కూడా మకర sankranthi శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎన్నో రోజులు కష్టపడి పండించిన పంట, తొలి పంట రైతులు ఇళ్ళకి తెచ్చుకుని అల్లుళ్ళని, కొత్త అల్లుళ్ళని, బిడ్డల్ని, బంధువులందరినీ పిలుచుకుని ఎంతో అన్యోన్యంగా, ఆహ్లాదకరంగా, ఆనందంగా జరుపుకునే సంబరాల sankranthi అండి ఇది. ఈ sankranthi పండగకి మీరందరూ కూడా ఇప్పటి నుంచి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మంచి జీవన విధానం సాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. దీనిలో సందర్భంగా ఈ రోజున మనం ఒక పిండి వంట చేసి చూపిస్తానండి. అదే kajjikaya. ఎంతోమంది ఎన్నో రకాలుగా ఈ kajjikayalu తయారు చేస్తారు. నేను సింపుల్గా బెల్లంతోనే, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే kajjikayalu ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీ అందరూ ఈ వీడియోని వీక్షించాలని కోరుకుంటున్నాను. వంట మొదలు పెట్టేద్దాం పదండి. ఒక బేసిన్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందామండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండికి 4 చెంచాల ఉప్మా రవ్వ వేసుకుందామండి. ఇది సూజీ రవ్వ అండి. ఒక పావు చెంచా ఉప్పు, అలాగే 3 చెంచాలు నెయ్యి. ఇదంతా వేసుకుని పిండిని పొడి పొడిగా చక్కగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం పిండి అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండగట్టాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా చపాతీ పిండి కంటే తక్కువ, పూరీ పిండి కంటే ఎక్కువ, ఈ రెండింటికి మధ్యస్థంగా ఉండేట్టుగా పిండి మనం కలుపుకోవాలి.
ఇదిగో చూశారు కదండి, ఈ విధంగా ఉండాలన్నమాట మనం కలుపుకుంటే పిండి. ఇప్పుడు దీని మీద ఒక చెంచా నూనె వేసుకుని గాలి ఆడకుండా 10 నిమిషాల సేపు మూత పెట్టి నానబెట్టుకుందాం. ఒక కప్పు చట్నీ పప్పులు అండి, అంటే పుట్నాల పప్పులు అనమాట. ఇవి 8 యాలుక్కాయలండి. ఒక కప్పు పప్పులకి 3/4 కప్పు బెల్లం అండి. ఈ రెండు కలిపి పొడి చేసి పెట్టుకున్న తర్వాత ఈ బెల్లం కూడా అందులోనే వేసి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, పప్పులు బెల్లము యాలకులు మూడు కలిపి పొడి చేసి పెట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఇందులోకి తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి సగం కప్పు వేసుకుందాం. ఇదంతా మొత్తం ఇలా ఒక్కసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. పిండి నానబెట్టి 10 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు kajjikayalu ఒత్తుకుందాం. ముందుగా పిండిని మాలిష్ చేసుకుని ఒక సైజు ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుందాం. అన్ని ఉండలకి కొద్ది కొద్దిగా పిండి పట్టించి పక్కన పెట్టుకుంటే అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగో చూశారుగా, ఈ సైజులో పాముకోవాలన్నమాట. ఇలాంటి kajjikaya చోటు పక్కన పెట్టుకోవాలండి. నా దగ్గర ఇది ఉంది. ఇలా దీనిపైన సెంటర్గా పెట్టుకొని దీంట్లో 2 చెంచాలు కానీ 2.5 చెంచాలు కానీ మనం చేసుకున్న స్టఫ్ పెట్టుకోవాలి. ఇలా కాస్తంత దీని చుట్టూ నీళ్ల తడి చేసుకుంటే అంచులు ఊడిపోకుండా మనం కాల్చుకునేటప్పుడు చక్కగా అతుక్కుని అలాగే ఉంటాయి అన్నమాట. ఇలా మూసేసి గట్టిగా నొక్కినప్పుడు బయటికి పిండి వస్తుంది కదా, ఈ పిండి అంతా పడేయకుండా పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పిండి అంతా తీసేసుకోవాలి. అద్గది పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఇలా ఓపెన్ చేసిన తర్వాత కజ్జికాయకి ఆ చివర ఈ చివర అంచులు ఉంటాయి కదండి, వాటిని కూడా తీసేసుకోవాలి. ఇదిగో చూశారు కదా, కరెక్ట్గా వచ్చింది. చూడటానికి చాలా బాగుంది కదండి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకుందాం. అన్నీ కూడా ఇదే విధంగా చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే ఎన్ని అయ్యేది నేను చెప్పలేను, లాస్ట్లో కౌంట్ చేసి చెప్తాను. ఈ kajjikayalu అనేది చాలా ఓపికతో నిదానంగా ఇద్దరు మనుషులు కానీ ముగ్గురు మనుషులు కానీ ఉండి చేసుకుంటే చాలా సింపుల్గా తొందరగా అయిపోతాయండి. ఇలాగే అన్నీ చకా చకా చేసేసుకుని కాల్ చేసుకుందాం. ఇదిగోండి, ఎక్స్ట్రా వచ్చిన పిండిని కూడా ఇలాగే అన్నీ ఉండలు చేసుకుని కజ్జికాయలుగా చేసి పక్కన పెట్టేసుకోవాలి.
కడాయి పెట్టుకొని kajjikayalu కాల్చడానికి సరిపడా నూనె పోసుకుని బాగా వేడి చేసుకుందాం. నూనె వేడెక్కింది కదండి, kajjikayalu ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాం. అటు ఇటు తిప్పుకుంటా రెండు వైపులా చక్కగా ఒకే కలర్ వచ్చేట్టుగా కాల్చుకుంటూ ఉండాలండి. ఇదిగో చూసారా, ఈ రకంగా కలర్ వస్తే కరకరలాడతాయి అనమాట. ఇలా కలర్ వచ్చినప్పుడు తీసేసుకుందాం. అంతేనండి, మనం కాల్చుకునే అన్ని kajjikayalu కూడా రెండు పక్కల ఒకే కలర్ వచ్చే రకంగా, అంటే ఈ విధంగా కాల్చుకుని తీసి పక్కన పెట్టుకుందాం. అదండి, హ్యాపీగా kajjikayalu కాల్చేసుకున్నాం. నాకు నేను వేసిన పిండికి 40 kajjikayalu వచ్చినాయండి. ఇక వీటిని టేస్ట్ చేసి చూద్దాం. ఓకే, చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఈ పండగకి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఏమి లేదండి, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇద్దరు ముగ్గురు కానీ కూర్చుంటే పట్ట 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 చేసేసుకోవచ్చు. ఇంటిల్లిపాది హ్యాపీగా తినొచ్చు. ఓకే, ఈ sankranthi పండగ అందరూ సంబరాలతో ఆనందంగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి వంటకంతో కలుద్దాం. Okay, bye. బాబా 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 బాబా.